కానీ ఉద్యమం గురించి చెప్తారు.
ఎందుకంటే మీరు అందరూ కృష్ణన్న తోటి ఉద్యమంలో మొదటి నుంచి పార్టిసిపేట్ చేసినారు. మేము ఆయన ఉద్యమాల కంటే మీ ఉద్యమాలనే ఎక్కువ చూసుకుంటా మీ మధ్యలో తిరిగిన వాళ్ళం కాబట్టి అవన్నా పేపర్లల్లా, టీవీలల్లా, సోషల్ మీడియాలలో చూసినాం, మిమ్మల్ని లైవ్లో చూసిన వాళ్ళము. ఈ ఫిబ్రవరి 27న జరిగే 1000 గొంతుకలు 1,00,000 డప్పుల ప్రోగ్రామ్ను విజయవంతం మనం JAVAHANAGARU నుంచి ఏదైతే అనుకుంటున్నామో దాన్ని రీచ్ అవుతామని నేనైతే అనుకుంటున్నా. మిత్రులకు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఎమ్మార్పీఎస్ అంటే
ఫిబ్రవరి 7.
ఫిబ్రవరి 7. మిత్రులకు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ కుల సంఘాలల్లా ప్రతి ఒక్క కుల సంఘంలో యువకులకు ఒక అవగాహన ఉంది. గౌడ అనగానే తండ్రుల కంటే తాతల కంటే ఎక్కువ యువకులే వస్తారు. ముదిరాజు అనగానే తండ్రుల కంటే తాతల కంటే యువకులే ఎక్కువ వస్తారు. రెడ్డిస్ అనగానే యువకులు ఎక్కువ వస్తారు. ఎక్కడన్నా యువకులు వస్తారు. కానీ మనకాడ యువకులల్లో తక్కువ అవగాహన ఉంది మాది కంటే చెప్పుకోవడానికి. కానీ మీరు ఇప్పుడు మీరు ఏదైతే తండ్రుల పాత్రలో తాతల పాత్రలో ఉన్నారు కాబట్టి మీరు మాలాంటి యువకులకు ఇది అర్థవంతమైన విషయం, అర్థవంతంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి ఫస్ట్ మన మన ఇళ్లలో పిల్లలకు, మనవళ్ళకు, మనవరాళ్లకు, లేకపోతే కొడుకులకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని నేను ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మల్లె పూసింది, ఆ మల్లె పేరేమో మంద కృష్ణన్నో, ఆ మల్లె పేరేమో మాదిగ. ఏమో పాడుంది, అందరు పాడుంది గట్టి. మాదిగ గూడెంలో మల్లె పూసింది, ఆ మల్లె పేరేమో మంద కృష్ణన్నో, ఆ మల్లె పేరేమో మాదిగ గూడెంలో మల్లె పూసింది, ఆ మల్లె పేరేమో మంద కృష్ణన్నో, ఆ మల్లె పేరేమో. మసిబారిపోయిన మాదిగ బతుకు ఆకలి తీరని అంటారా నల్లా, టెంటేసుకొని మన అన్న బయలుల్లే, టెంటేసుకొని మన అన్న బయలుల్లే, టెంటేసుకొని మన అన్న బయలుల్లే. ఆకలి తీరని అంటారా మల్లా, టెంటేసుకొని మన అన్న బయలుల్లే, టెంటేసుకొని మన అన్న బయలుల్లే, టెంటేసుకొని మన అన్న బయలుల్లే. జై భీమ్, జై భీమ్, జై మాదిగా. రేపు 7 తారీఖు, వచ్చే నెల 7 తారీఖు జరగబోయే 1,00,000 డప్పులు 1000 గొంతుల పెద్ద పెద్ద ఎత్తున బలమైన ఒక ప్రదర్శనకు ABCD వర్గీకరణ కోసం ప్రభుత్వానికి, స్టేట్ ప్రభుత్వాన్ని కొంచెం ఒత్తిడి చేసే విధంగా మన శబ్దం, డప్పు అనే శబ్దంతో ఒక ప్రదర్శన చేయబోతున్నాం కాబట్టి దానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల నుంచి రెడ్డి కానీ, కమ్మ, మున్నూరు కాపు, బీసీలు ప్రతి ఒక్క కుల సంఘం నుంచి, ప్రజా సంఘాల నుంచి ఒక మంచి ఒక బలమైన సపోర్టుగా మన ABCD వర్గీకరణ ఉద్యమానికి సపోర్టుగా ఒక న్యాయమైన సామాజిక సమస్య కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తుండ్రు. ఈ కార్యక్రమానికి ఇప్పుడు చాలా కార్యక్రమం, ఈ పోరాటం ఇదంతా ఉద్యమం ఎందుకు పుట్టింది ఇదంతా కూడా తెలుసు అందరికీ. రేపు జరగబోయే కార్యక్రమానికి ఇప్పుడు ఇక్కడ దాదాపుగా మెజార్టీగా మన ఏరియాకి సంబంధించి, JAVAHANAGARU ఏరియాకి సంబంధించి మెజార్టీగా మాదిగలే ఉంటారు. వీళ్లకు పోరాటాలు కానీ, జైలుకు పోవుడు కానీ, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో కానీ ప్రతి ఒక్క దాంట్లో పై చేయిగా మనదే ఉంటుంది. కాబట్టి రేపు జరగబోయే పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనకు ఇక్కడున్న అన్ని కులాల సంఘాలకు సంబంధించిన వాళ్ళను ఈ 2-3 రోజులలో వీలైతే అందరూ కలిసి వీలైతే అన్ని కుల సంఘాలతో మాట్లాడి లోకల్గా ఒక మంచి ప్రదర్శన, ఒక ర్యాలీ తీసి ఓ 2 రోజులు కార్యక్రమం ఉన్నదనంగా ర్యాలీ తీసి.
తుది దశకు వచ్చింది. ప్రతి ఒక్క మాదిగ బిడ్డ హైదరాబాద్కు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి, అదేవిధంగా JAVAHANAGAR నుండి అన్ని జిల్లాలకు వెళ్ళి వచ్చిన ప్రజలు ఉన్నారు కాబట్టి
నేను మాట్లాడినైతే తీయకు.
గ్రూప్లో పెట్టింది చూడు.
అందరూ ప్రతి ఒక్కరు బాధ్యతగా
నేను మాట్లాడేది తీయద్దు.
గ్రూప్లో పెట్టి తీయద్దా?
7 తారీఖు నాడు JAVAHANAGAR నుండి భారీ బహిరంగ సభకు ఇక్కడ నుండి తరలి రావాలి.
తీయద్దు. అంటే నేను ఇక్కడ డివిజన్ పార్టీ అధ్యక్షుడు.
అది
సరే.
నేను ఏం చేసి ఆయన పెడితే మెజారిటీ వాళ్ళు పెడితే ఆయన సస్పెండ్ చేసింది.
తన వంతు ప్రోగ్రామ్ అని ప్రతి ఒక్కరు రావాలి. ఎవరిలో ప్రోగ్రామ్ పోతుందిలే మనకేంది అనకుండా, నా వంతు పాత్ర
సరే.
అంటే మన పార్టీ అనేదాన్ని కావాలనుకునేది దానికి వర్గీకరణ ఇయ్యనంటాడు, ఇయ్యద్దంటలేదు, నోటమే ఉన్నది.
నా వంతు పాత్ర ఏంది అనుకుంటా ప్రతి ఒక్క ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తీసుకొని ఆ సమావేశానికి వెళ్ళాలి.
దాని గురించి ఎవరు మనం ఎక్కడ మాట్లాడతారు అది చేసి.
ముఖ్యంగా ఏంటంటే మన JAVAHANAGARలో మాదిగల సంఖ్య సమావేశాలకు పోతే తక్కువ.
వస్తుంది రికార్డ్.
ఎందుకంటే నేను మాదిగ అంటే నన్ను ఇట్లా చిన్న చూపు చూస్తారనే ఒక దాంతో ఒకటి చెప్పుకోలేని పరిస్థితి. ఈ సమావేశం కూడా పోవాలని అందరూ అంటారు, కానీ ప్రతి డివిజన్లో ఈ రోజుకి మొదలు పెడితే 6వ తారీఖు దాకా ప్రతి డివిజన్లో సమావేశం జరగాలి. అరే సమావేశం జరుగుతుందంటే దేనికోసం జరుగుతుంది అనేది తెలుస్తుంది. ఏదో దళిత భవన్ మీటింగ్ పెట్టి ఆ 7 తారీఖు పోదామంటే ఎవరు కూడా రాదు. మనలో 10 సార్లు వెళ్తేనే 11 వస్తున్నది అని అందరికీ పద్ధతి ఉంటుంది. కాలనీలో మీటింగ్ పెడితే పక్కింటి కాలనీలో అనుకుంటుంది. ఆడ మీటింగ్ పెడుతుందంటే 7 తారీఖు మీటింగ్ ఉందంటే ప్రతి డోర్కు మన సమావేశం ఏం జరుగుతుంది అనేది అందరికీ ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా తెలిసే విధంగా మా డివిజన్ ప్రెసిడెంట్లతో కూర్చొని సమావేశాలు ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్క బిడ్డకు అరే 7 తారీఖు నాడు మందకృష్ణ లక్ష డప్పులు వెళ్ళగొంతులని ప్రతి ఇంటింటి గడప గడప తెలుస్తుంది. ఈ రోజుకి వెళ్ళి డివిజన్లలో మీటింగ్ పెట్టి కార్యక్రమం సక్సెస్ చేసే విధంగా అందరం ముఖ్య కమిటీ వేసుకొని ఆ కమిటీ సభ్యులు డివిజన్లలో మీటింగ్ పెట్టి ప్రతి ఒక్క గడప గడపకు తెలిసే విధంగా ఈ రోజుకి 7వ తారీఖు దాకా, 6వ తారీఖు దాకా సమావేశం నిర్వహించాలి. ఎక్కడ చూసినా 7 తారీఖు ఏం జరుగుతుంది, ఫిబ్రవరి 7 తారీఖు ఏం జరుగుతుంది అనేది జరగాలి. ఏడేళ్ల పాటు దాని గురించి చర్చ జరిగే విధంగా మన కార్యక్రమం ముందుకు తీసుకొని డోర్ టు డోర్ తెలిసే విధంగా కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకొని అన్న నాకు డ్రెస్ కోడ్ కూడా తెలిస్తే అరే ఫలానా వాళ్ళు ఇలా అనేది ఉంటుంది. అంటే అందరు కాకుండా కొంత యూత్ ముఖ్యంగా తెలియాల్సింది ఏంటంటే ఎప్పుడు చూసినా మన సీనియర్స్ వస్తుంది. 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల పిల్లలకు అసలు ఈ పోరాటాలు ఏంది, మనోళ్ళు ఏంది, ఎట్లా ఉండాలని కూడా తెలియని పరిస్థితి ఉంది. కొన్ని యువతతో ఎక్కువ ముందు
జై మాదిగ! వర్ధిల్లాలి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మాదిగ ఐక్యత! జోహార్ మాదిగ మన వీరులకు! జోహార్ మాదిగ మన వీరులకు! సాధించుకుందాం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను! సాధించుకుందాం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను! ఈరోజు ఎమ్మార్పీఎస్ JAVAHANAGARU ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కొరకై గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్నారు. ఆ పర్యటనలో భాగంగా ఈ నెల 27న మేడ్చల్ జిల్లా సన్నాహక ప్రదర్శన నిర్వహించబడుతుంది. ఈ యొక్క సన్నాహక ప్రదర్శన ఘట్కేసర్ మండల కేంద్రంగా జరుగుతుంది. ఈ యొక్క 27వ తారీఖున జరగబోయే మినీ ప్రదర్శనను, అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద నిర్వహించబోయే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.